మనం శ్రీరామ రామ రామేతి
దాని యొక్క అర్థము మరియు శ్రీరామ అంటే ఆరుగురు దేవతలు పలుకుతారట అన్న విషయాన్ని పెద్దలు చెప్పిన మాటల్లో విందాం.
జై Srimannarayana. Welcome to Damodaradevotional channel. ఈరోజు మనం శ్రీరామ రామ రామేతి అనే దాని యొక్క అర్థాన్ని సవివరంగా తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Damodaradevotional channel. Sri Rama Rama Rameti రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు మనం దీని విశిష్టతని చూద్దాం. శ్రీరామ అన్న నామాన్ని ఉచ్చరించినప్పుడు రా అంటే నోరు ఓపెన్ అవుతుంది. నోరు తెరిచినప్పుడు మన లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ రామనామ అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయట. అలాగే మా
అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక
బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవీ మన మనలోనికి ప్రవేశించలేవని, అందువల్లనే మానవులకు రామనామస్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జ్ఞానరాహిత్యాన్ని కలిగిస్తుంది అని చెప్తారు. రామనామం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న తరువాత శ్రీరామ రామ రామేతి యొక్క వివరణను చూద్దాం. రామనామాన్ని మూడుసార్లు పునశ్చరణ చేయటం సహస్రనామ మంత్రం యొక్క ప్రయోజనంతో సమానం. అయితే దీని వివరణని సంస్కృత భాషలో వేరేగా ఉంటుంది, దాన్ని చూద్దాం. ప్రతి సంస్కృత అక్షరం ఒక సంఖ్యకు అనుగుణంగా వెళ్తూ ఉంటుంది. రా అనే సంఖ్యకి ఐదు అనే సంఖ్యను సూచిస్తుంది. మా అనే దానికి రెండు అనే అంకెను సూచిస్తుంది. అంటే రా మా టూ ఇంటూ ఫైవ్ చేస్తే పది. రామ అంటే పది. రామ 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 అంటే పది ఇంటూ పది వంద,
వంద ఇంటూ పది వెయ్యి.
ఇది కూడా ఒక రకమైన వివరణ అని చెప్పి చాలామంది చాగంటి గారు కూడా ఇలాగే two into five ten, ten into ten hundred, hundred into ten thousand ఇట్లా వివరించినట్లే నేను విన్నాను కూడా, చాలా చోట్ల చూశాను కూడా. ఇప్పుడు నార్మల్గా ఒక్కొక్క వర్డ్ యొక్క మీనింగ్ మనం చూద్దాం. శ్రీరామ రామ రామేతి అంటే శ్రీరామ రామ రామ ఇతి అంటే ఇలా అని. శ్రీరామ రామ రామ ఇలా రామనామం చెబుతూ రమే రామే నేను రామునిలో సంతోషిస్తున్నాను. ఇది ఎవరు చెప్తున్నారు? శివుడు పార్వతీకి చెప్తున్నారనమాట. మనోరమే, ఓ మనోరమ అంటే మనస్సుకి ఆహ్లాదమైనది అని పార్వతీదేవిని ఉద్దేశించి చెప్తున్నారు. సహస్రనామ తత్తుల్యం, సహస్రం అంటే వెయ్యి, వెయ్యి నామాలకు సమానం. ఏంటి ఆ వెయ్యి నామాలకు సమానం? శ్రీ విష్ణువు వెయ్యి నామాలకు సమానం. రామనామ వరాననే, రాముడు అనే పేరు అందమైన ముఖం కలిగిన వాడు అని చెప్తున్నారనమాట. సమగ్రంగా ఒకసారి దాని అర్థాన్ని చూస్తే, రామనామాన్ని జపిస్తే మనసుకు ఆనందం కలుగుతుంది. ఒక్కసారి కూడా ఆయన నామాన్ని జపిస్తే చాలు, అది మహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను జపించడంలో సమానం. ఓ సుందరి, దయచేసి రామనామాన్ని జపించండి అని పార్వతితో చెప్తున్నారు శివుడు. రామ అంటే కాంతి, జ్ఞానోదయం వైపు వెళ్ళేవాడు అని అర్థం. ఇది పరమాత్మను సమీపించే ఆత్మను సూచిస్తుంది. ఈ విధంగా మనం రామ అనే పదంపై దృష్టి కేంద్రీకరిస్తే అది స్వీయ జ్ఞానోదయంపై దృష్టి కేంద్రీకరించినట్లే. అంటే మనలోని జ్ఞానంని మనము పొందడానికి, మనము పరమాత్మను సమీపించడానికి ఈ రా మా అనే నామం జపిస్తే చాలు అని చెప్తున్నారు. ఇంకా దీని గురించి రామనామంని పిలిస్తే, రామ అని పిలిస్తే ఆరుగురు దేవతలు వస్తారట. ఆరుగురు దేవతలు ఎలా వస్తారు అన్న విషయాన్ని విని ఆనందిద్దాం.
ఈ శ్లోకంలో ఉన్న ఒక గొప్పతనం ఏమిటి అంటే, శ్రీ అంటే లక్ష్మీదేవి, రా అనే అక్షరము నారాయణమూర్తి మంత్రంలోని బీజాక్షరము, అలాగే మా అనే అక్షరము నమశివాయ మంత్రంలోని బీజాక్షరము. అయితే లక్ష్మి అలాగే నారాయణుడు అలాగే శివుడు ముగ్గురు కూడా కదలి వస్తారు. ఈ స్తోత్ర పారాయణ ఎక్కడ జరుగుతూ ఉంటుందో అక్కడ రాముని యొక్క స్తోత్రము కాబట్టి రాముడితో పాటుగా హనుమ కూడా వస్తారట. పార్వతీదేవి అడుగుతుందిట, వానర రూపంలో నేను కూడా వస్తాను స్వామి మీతో పాటు అని శివుణ్ణి ప్రార్థిస్తుందిట. పార్వతీదేవికి శివుడు చెప్తాడట, హనుమ రూపంలో నేను అవతారం తీసుకున్నప్పుడు అక్కడ నీకు అవకాశం ఉండదు, కాబట్టి ఈ వానర రూపంలో నీవు రాలేవు, నేను అక్కడ బ్రహ్మచారిగా ఉండవలసి వస్తుంది, కాబట్టి నీకు ఈ వానర జన్మలో అవకాశం లేదు పార్వతి అని చెప్పి శివుడు చెప్తాడట. స్వామి, అయితే నేను మీ వానరాలకి ఎంతో ఇష్టమైనటువంటి ఆ తోక రూపంలో ఉంటాను అని చెప్పి పార్వతీదేవి కోరుకుంటుందిట. సరే అలాగే రా అని చెప్తారట మహాశివుడు. అందువల్ల పార్వతీదేవి తోక రూపంలో వచ్చేస్తుందిట. అంటే లక్ష్మి వస్తోంది, శ్రీమన్నారాయణుడు వస్తున్నారు, రాముడు వస్తున్నారు, హనుమ వస్తున్నారు, శివుడు వస్తున్నారు, పార్వతీదేవి వస్తోంది. అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వెయ్యి సార్లు భగవంతుణ్ణి పలికిన స్మరణతో సమానమైనటువంటి ఈ నామంలో సాక్షాత్తు ఈ ఆరుగురు యొక్క రూపాలని మనము ఆరాధిస్తున్నట్టే అర్థంట. అలాగే ఈ రామ అనేటటువంటి ఈ రెండు బీజాలలోనూ అపారమైన శక్తి ఉంది. అలాంటిది ఇక ఈ శ్లోకాన్ని మనము స్తోత్రపారాయణగా చేసుకున్నట్టయితే ఇంకా ఎంతటి మహత్తరమైన శక్తి ఉంటుందో, ఆ శక్తి మనకి ఎటువంటి ఫలితాలని కలుగజేస్తుందో అది ఆచరించిన వారికి, ఆ భక్తి పూర్వకంగా నమ్మిన వారికే తెలుస్తుంది. కాబట్టి మనము నమ్ముదాము, విశ్వసిద్దాము, భగవంతుడి నామాన్ని ఆరాధిద్దాము, భగవంతుణ్ణి వేణోళ్ల భక్తితో విశ్వసిద్దాము. నమస్కారం.